సీజన్ 9 మళ్ళీ స్టార్ట్ అవుతుంది. దానికోసం చాలా మంది ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నారు. నేను కూడా అనుకోండి, ఎందుకంటే అంతమంది ఒకే ఇంట్లో ఉండి కొట్టుకొని కొట్టుకొని గేమ్స్ ఆడి చూస్తే మనకు కూడా ఒక లేని ఆ ఎంజాయ్మెంట్ కదా. ఎందుకంటే ఇంతమంది ఒకే అంటే అన్ని రకాల మనుషులు అనమాట. ఇప్పుడు ఉగాదికి ఎన్ని రకాలు ఉంటే అన్ని డబల్ రకాల మనుషులు ఉంటారు దాంట్లో. వీళ్ళందరినీ ఒకే చోట ఉంచేసి కొట్టుకొని వాళ్ళు ఆడుకొని తిట్టుకొని ఉంటే అసలు ఎంత బాగుంటుంది కదా. అలాంటి షో కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. అసలు తెలుగులో మస్తు ఫేమస్ అయ్యారు. ఒక షోనే ఒక సీజనే కొంచెం అలా అలా అయినా సరే ఈ సీజన్ మాత్రం మస్తు ఉంటుంది. మరి చాలామంది ఉన్నారు దీంట్లో రావాల్సిన వాళ్ళు. సీరియల్స్ కానీ, ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా కానీ, ఇప్పుడు నా కామన్ పీపుల్స్ కానీ చాలామంది ఉన్నారు. చాలామంది అప్లై చేసుకున్నారు. కొంతమంది షోకు కూడా నేను అప్లై చేశాను పోతున్నానని చెప్తున్నారు. ఫైనల్గా ఎవరు వస్తారు ఏంటనేది ఎవరికి తెలియని విషయం అది. కానీ మనకి మనమే ప్రమోట్ చేసుకుంటాం, అంటే ఫ్రీ ప్రమోషన్ చేసుకుంటారు Big Boss సీజన్ 9. అంటే నువ్వు ఎలాంటి డబ్బులు అవసరం లేదు, ఏంది అవసరం లేదు, ఈ సీజన్ స్టార్ట్ అవుతుంది అనేది ఒక ప్రమోషన్. అలా అందుకనే కామన్ మ్యాన్గా సో మీరు వస్తారంటే ఒక 3 నిమిషాలు వీడియో పెట్టండి అని అది చెప్పారు. వీళ్ళు మేము పోతాం, మేము పోతాం, నడుచుకుంటాం, మోకాళ్ళ మీద నిహార దీక్ష ఆ దీక్ష ఎవరికి లేదు. ఎవరిని పిలవాలో ఎవరిని పిలవకూడదో ఎవరిని పంపించాలో అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మీరు ఎంజాయ్గా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. త్వరలో స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ సెప్టెంబర్ 1కి అయితే ఈ Big Boss సీజన్ 9 అయితే స్టార్ట్ అవబోతుంది. మీరు ఎంతమంది వెయిట్ చేస్తున్నారు అది కూడా కామెంట్ చేయండి.